శివాయ గురుగారు,
ఓం నమః శివాయ.
ఏం చెప్పుకుందాం ఈరోజు?
ఇప్పటిలాగే ఒక కథ చెప్పుకుందాం.
ఓకే.
చాలామంది అంటే కష్టం వస్తుందని భయపడతారు, ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇబ్బంది పడుతుంటారు.
అవును.
ఈ కథ ఏమిటంటే, అంటే కథ గురించి ఎప్పుడూ నేను ముందు ప్రస్తావించలేదు, కథ చెప్పిన తర్వాతే మాట్లాడేవాడిని. ఈ కథ ఏం తెలియజేస్తుంది అంటే, కష్టం ఎప్పుడూ ఒంటరిగా రాదు, నీకు అవకాశాలు తీసుకొని వస్తుంది. కష్టం కష్టం ఒకటే ఉండదు, అనేక అవకాశాలు నీకు అంది తీసుకొస్తుంది. కాబట్టి అందిపుచ్చుకుంటే మంచి పొజిషన్కి వెళ్తాము అని ఈ కథ సారాంశం. సరే, ఒక running competition, international running competition జరుగుతుంది. వాస్తవంగా జరిగిన కథ, అమెరికాలో జరిగిన ఒక వాస్తవమైనటువంటి కథ. ఇంటర్నేషనల్ రన్నింగ్ కాంపిటీషన్ జరుగుతుంది, అందరూ పరిగెడుతున్నారు. సో అందరూ వాళ్ళ శక్తి కొద్దీ పరిగెడుతున్నారు, ఎలా అయినా గెలవాలనేటువంటి తపంతో పరిగెడుతున్నారు. ఇంటర్నేషనల్ కాంపిటీషన్, పరుగుల పందెం, అందరూ అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, పరిగెడుతున్నారు.
అవును.
సో ఆ పరుగు పందెం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎలా అయినా ఎలా అయినా కప్పు గెలవాలి, ఎలా అయినా మనం ఫస్ట్ రావాలి అని ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటే, అందులో ఒక వ్యక్తి మాత్రం నేను చనిపోయినా పర్వాలేదు గెలిచి తీరాలి అన్న పట్టుదలతో, నా ప్రాణం పోయినా పర్వాలేదు గెలిపే లక్ష్యంగా అతనొక్కడు మాత్రం పరిగెడుతున్నాడు. సరే, చాలా తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాడు, చాలా తీవ్రంగా ఉంది ప్రయత్నం, అందరూ పరిగెడుతున్నారు. సరే, ఆ ప్రయత్నంలో వెనక్కి తిరిగి చూస్తే దరిదాపుల్లో ఎవరూ లేరు, అంత ముందున్నాడు.
ఓ.
ఇక గెలుపు ఖాయం, నాదే గెలుపు, ఇంక ఇందులో ఏం మార్పు లేదు అని పూర్తి ధైర్యంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పరిగెడుతున్నాడు. జస్ట్ 50 మీటర్ల దూరంలో గెలుపు రేఖ కనిపిస్తోంది, దగ్గరికి వచ్చేసాడు. 50 మీటర్ల దూరంలో గెలుపు గీత కనిపిస్తోంది, గెలిచేసాను అనుకుంటున్నాడు. ఇంకా వేగంగా పరిగెడుతున్నాడు. జస్ట్ 2 సెకండ్స్లో గెలుపు గీతను అందుకుంటాడనగా కింద పడ్డాడు, ఢామ్ అని.
ఓ.
మత్తిపోయింది. ఒక్కసారే ఏం జరుగుతుందో అర్థం కాలేదు. 2 సెకండ్ల దూరంలో కింద పడ్డాడు. ఎందుకు పడ్డాడా అని చూస్తే అతను షూ సోల్ ఉంటుంది కదా కింద, ఆ సోల్ ఊడిపోయింది.
ఓకే.
సో చాలా బాధపడ్డాడు. ఎవరైనా ఏం చేస్తారు, గెలుపు పూర్తిగా దూరం అయింది, 4th place 5th place కూడా లేదు, అందరూ దాటి వెళ్ళిపోయారు, అందరూ దాటి వెళ్ళిపోయారు.
ఓ. ఓ.
ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ కాదు, మొత్తం అన్ని దాటి మతిపోయింది. ఏంటా అని చెప్పి అలాగే ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, జీవితంలో మళ్ళీ వస్తుందని అనుకోక్కర్లేదు. ఆ పరిస్థితిలో ఎవరైనా దిగాలు పడిపోయి ఇదేమి ఇదేమి ఇలా జరిగిందని రకరకాలుగా ఆలోచిస్తారు.
అవును.
చాలామంది చిన్న చిన్న వాటికే సూసైడ్ చేసుకుంటారు. ఇలా అంతర్జాతీయ వ్యవస్థ సంఘటనలో ఒక చిన్న మిస్టేక్ జరిగి ఇలా పోయింది, తన తప్పు లేకుండా జరిగిందనేసరికి ఎవరికైనా వేరువేరుగా ఉంటాయి ఆలోచనలు. అతను మాత్రం అలా ఆలోచించలేదు. ఇలా జరగడానికి కారణం ఏమిటి అని ఆలోచించాడు. ఈ సోలు ఊడిపోయింది అంటే నా ప్రయత్నం లేకుండా సోలు ఊడిపోవడం వల్ల, షూ సోలు ఊడిపోవడం వల్ల నేను ఓడిపోయాను, లేకపోతే గెలుపు నాది. ఇది నాకే కాదు, భవిష్యత్తులో ఎవ్వడికి ఈ షూ వల్ల పొరపాటు జరిగింది అని ఎవ్వరు భవిష్యత్తులో ఈ బాధపడకూడదు అనుకున్నాడు. దీనికి ఏం చేయాలని ఆలోచించాడు. అతని పేరే Phil Knight, PHIL KNIGHT, Knight, Phil Knight. ఇలా జరగకూడదు అనుకున్నాడు.
Phil Knight.
ఏం చెయ్యాలని ఆలోచించాడు. ఒక షూ కంపెనీ స్థాపించాడు. ఆ కంపెనీ నైక్, NIKE Nike.
Okay.
ప్రపంచంలో ఈవేళకి కూడా మొట్టమొదటి స్థానంలో వేల కోట్ల డాలర్ల బిజినెస్ చేస్తూ ప్రపంచంలో అన్ని దేశాల్లో నెంబర్ 1 ప్లేస్లో నైక్, మన దేశంలో కూడా నెంబర్ 1 షూగానే ఇవాళకి ఆ నైక్ కంపెనీ ఉంది ప్రపంచంలో నెంబర్ 1.
అవును. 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 రన్ అవుతోంది.
అంటే ఆ రోజు అతను గెలిచి ఉంటే ఆ రోజు కప్పు వచ్చేది, లేకపోతే ఇంకొక కప్పు ఆయన జీవితంలో యాడ్ అయ్యేది.
అవును. అవును.
సో ఇలా జరగకూడదు, నాకే కాదు ఎవరికీ జరగకూడదు అనుకున్నాడు. ఆలోచన అంటే ఆ కష్టంలోంచి ఆలోచన మొదలుపెట్టాడు. ఆ కష్టం అవకాశాలు ఎన్నో తీసుకొచ్చింది అని చెప్పడానికి ఈ నైట్ కథే
ఓకే. కారణం నైకీకి కారణం Phil Knight.
Phil Knight. so కాబట్టి ఆ కష్టం వచ్చిందని బాధపడి అక్కడ పడుకోకుండా ఈ కష్టం ఇంకెవరికి రాకూడదు, నాకే కాదని చెప్పి ఆలోచిస్తే కొన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతి అయ్యి నెంబర్ 1 స్థానంలో అతను ఉన్నాడు.
Okay, great. అవును.
అలాగే మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు భయపడి అక్కడే ఆగిపోకుండా ఈ కష్టం నుంచి బయటపడడం ఎలాగని చెప్పి ఆలోచించండి. అది ఎన్నో రెట్లు మీకు అవకాశాలను తీసుకొని వస్తుంది.
రైట్.